హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారండి? నేను బాగున్నాను. రేపు ముక్కోటి ఏకాదశి వస్తుందని ముక్కోటి ఏకాదశి ఒత్తి చూపిస్తున్నాను చూడండి. ఇట్లా అగ్గిపెట్టెకి కానీ చిన్న అట్ట ముక్కకు కానీ యాభై నాలుగు పోగులు చుట్టుకోవాలండి. అలాంటివి రెండు చుట్టు రెండు చుట్టుకోవాలి. అరవై రెండు చుట్లు చుట్టుకోవాలండి. ఇదిగో ఇలా పత్తి తీస్తుంది, ఒత్తి చేసుకోవాలి. ఇలా రెండోది తీస్తున్నాను చూడండి. ఇలా ఒకదానిలో ఒకటి పెట్టాలి. ఇలా అడ్డొత్తులు తీసా కదండి పోగులు, అంతకుముందు చూపించా కదా, అలానే కొంచెం తీసుకొని ఇట్లా చుట్టుకోండి. ఎదురెదురు చుట్టాలండి. ఇలా ఒక ఒత్తిలాగా చేసి మళ్ళీ ఇటువైపు కూడా చుట్టుకొని అది కూడా దీనిలో కలపాలి. ఒక రవ్వ పత్తి తీసుకొని ఇలా ఈ గుత్తో పెట్టుకోండి, ఒత్తిలాగా చేసుకోండి. ఇలా నాలుగు ద్వారాలు చేసుకోండి.
ముక్కోటి దేవతలు అందరూ కూడా భూలోకానికి వస్తారండి. ఆ రోజు మనకి విష్ణుమూర్తి వైకుంఠం నుండి ఉత్తర ద్వారం ద్వారా మనకి దర్శనమిస్తారు. అప్పుడు మనం ఉత్తర ద్వార దర్శనంలో గుండా నడిస్తే, దర్శించుకుంటే పునర్జన్మ ఉండదు అని చెప్పారు. సర్వ పాపాలు పోతాయండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇలా ఆవునేతిలో ముంచి ఆ రోజు వెలిగించుకోండి. మీరు చక్కగా నేర్చుకొని నాకు చూపిస్తే, కామెంట్లో పెడితే చాలా సంతోషిస్తానండి. నేను చేసినవి చూపిస్తున్నా చూడండి. మీరందరూ చక్కగా నేర్చుకోవాలి.